హలో అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. సో ఇవాళ వచ్చేసి మనం విష్ణు సహస్రనామంలో ఉన్న ఒక నామం గురించి తెలుసుకుందాం. అండ్ మీలో ఎవరైతే ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవుతుంటారో వాళ్ళకు మంచి యూస్ఫుల్ టిప్ లాగా యూజ్ అవుతుంది. అండ్ చాలామందికి ఇంటర్వ్యూ ఫియర్ ఉంటుంది, అందులో నేను కూడా ఒకదాన్ని. అండ్ ఇంటర్వ్యూలో చాలా ప్యానిక్ అయిపోతుంటారు. స్కిల్స్ ఉన్నా టాలెంట్ ఉన్నా మీ మాటలతో వాళ్ళని ఆకట్టుకోలేరు. ఇప్పుడు నేను చెప్పే మంత్రం మీరు ఇంటర్వ్యూకి వెళ్ళి ఒక 5 మినిట్స్ ముందు జపించండి, మీరు తప్పకుండా రిజల్ట్ చూస్తారు. ఓం శర్మనే నమః అని 11 సార్లు ఈ మంత్రం మీరు ఇంటర్వ్యూకి వెళ్ళి ఒక 5 మినిట్స్ ముందు జపించండి. మీకు తెలియకుండానే ఇంటర్వ్యూలో మీ మాటలతో ఆకట్టుకుంటారు. అంత విశిష్టత ఉంది ఈ నామంకి. ఇది నేను ట్రై చేశాను, నాకు బాగా వర్కౌట్ అయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ నా కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎలా అనిపించింది. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అండ్ ఈ నామం వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను, సో ఒకసారి చెక్ చేయండి. And do follow for more.